Formula E car racing కేసులో ఏసీబీ పూర్తి వివరాలను ఈడీకి అందజేసింది. ఆర్థిక శాఖ రికార్డ్స్, హెచ్ఎండిఏ చెల్లింపుల వివరాలు, హెచ్ఎండిఏ చేసుకున్న ఒప్పంద పత్రాలతో పాటు ఎఫ్ఐఆర్ను ఈడీకి ఇచ్చింది. ఫార్ములా ఈ కార్ రేసింగ్ కేసులో హైకోర్టులో దాఖలు చేసిన కౌంటర్లో ఏసీబీ కీలక అంశాలను ప్రస్తావించింది. ప్రభుత్వ సొమ్మును దుర్వినియోగించడంతో పాటు నేరపూరిత దుష్ప్రవర్తనకు కేటీఆర్ పాల్పడ్డాడని కౌంటర్లో పేర్కొంది. కేబినెట్ నిర్ణయం, ఆర్థిక శాఖ అనుమతి లేకుండానే చెల్లింపులు చేయాలని అధికారులపై మాజీ మంత్రి కేటీఆర్ ఒత్తిడి చేశారని వెల్లడించింది. అనుమతులు లేకుండా విదేశీ సంస్థకు యాభై ఐదు కోట్లు బదిలీ చేశారని, దీనివల్ల హెచ్ఎండిఏకు ఎనిమిది కోట్లు అదనపు భారం పడిందని పేర్కొంది. అసంబద్ధమైన కారణాలు చూపి కేసును కొట్టివేయాలని అడగటం దర్యాప్తును అడ్డుకోవడమేనని వ్యాఖ్యానించింది. ఇక కేటీఆర్ వేసిన పిటిషన్కు విచారణ అర్హత లేదన్న ఏసీబీ అధికారుల నుండి అనుమతి పొందిన తర్వాతనే కేటీఆర్ పైన ఎఫ్ఐఆర్ నమోదు చేశామని వెల్లడించింది. రాజకీయ కక్షతోనో ఒత్తిళ్లతోనో కేసు నమోదు చేశామనడం సరైంది కాదని వాదించింది. అటు మున్సిపల్ శాఖ ఒప్పందాలు కుదుర్చుకున్నప్పుడు బిజినెస్ రూల్స్ను ఉల్లంఘించారని, ఎఫ్ఐఆర్ నమోదు ప్రక్రియ ఆలస్యమైనందున కేసు కొట్టివేయాలని కోరటం సరైంది కాదని పేర్కొంది. తీవ్రమైన అభియోగాలు ఉన్నప్పుడు ప్రాథమిక విచారణ లేకుండానే కేసు నమోదు చేయవచ్చన్న సుప్రీంకోర్టు ఆదేశాలను పాటించామని చెప్పింది A C B. Formula E car racing కేసులో ఏసీబీ పూర్తి వివరాలను ఈడీకి అందజేసింది. ఆర్థిక శాఖ రికార్డ్స్, హెచ్ఎండిఏ హెచ్ఎండిఏ చేసుకున్న ఒప్పంద పత్రాలతో పాటు ఎఫ్ఐఆర్ను ఈడీకి ఇచ్చింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రవిచంద్ర ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ రవిచంద్ర, అటు కేటీఆర్ అధికారులపై ఒత్తిడి తెచ్చారంటూ చెప్తూనే ఏసీబీ ఈడీకి పూర్తి పత్రాలను అయితే సమర్పించినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి రవిచంద్ర?
అయితే పవన్, ఇందులో ఆ కేటీఆర్ సంబంధించి నోటీసులు కూడా ఇచ్చింది ఈడీ. దాంతో అంతేకాకుండా ఈడీ నోటీసులు ఆయన ఒక్కరికే కాకుండా, కేటీఆర్ కే కాకుండా అందులో ఉన్నటువంటి ఆ మిగతా ఇద్దరికి కూడా, అటు అరవింద్ కుమార్ కావచ్చు, బిఎల్ఎన్ రెడ్డి కావచ్చు, ఇద్దరికి కూడా నోటీసులు ఇచ్చింది. ఈ నెల సారీ వచ్చే నెల ఏడున హాజరు కావాలంటూ ఈడీ నోటీసులు ఇచ్చింది కేటీఆర్ కు. అంతకంటే ముందు రెండో తారీఖు నాడు అరవింద్ కుమార్, మూడో తారీఖు నాడు బిఎల్ఎన్ రెడ్డి రావాలంటూ కూడా నోటీసులు ఇచ్చింది. అయితే ఇందులో ఈ కారు ఫార్మా ఈ కార్ రేసు ఫార్ములా కేసుకు సంబంధించిన విషయంలో prevention of money laundering act ఉల్లంఘించారు. అంతేకాకుండా ఫెమా చట్టాన్ని కూడా, ఫారిన్ ఎక్స్చేంజ్ మేనేజ్మెంట్ యాక్ట్ ని ఉల్లంఘించారు. ఎందుకంటే మన దేశానికి చెందినటువంటి ఒక డబ్బు వేరే దేశాలకు వెళ్ళినప్పుడు, ముఖ్యంగా బ్రిటన్ ఎఫ్ఈఓ కంపెనీకి వెళ్ళింది. ఆ కంపెనీకి వెళ్ళినప్పుడు కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి. ఆ ఫార్మాలిటీస్ ను పూర్తి చేయకుండానే పంపించారనేది ఏసీబీ ఈ కేసులో దర్యాప్తు చేస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దానికి సచివాలయం బిజినెస్ రూల్స్ ఉంటాయి. అంతేకాకుండా క్యాబినెట్ అనుమతి కూడా తీసుకోవాల్సి ఉంటుంది. క్యాబినెట్ అనుమతి తీసుకోలేదు. అంతేకాకుండా సచివాలయం బిజినెస్ రూల్స్ కూడా ఫాలో కాలేదు. అటు ఆర్బీఐ నుంచి కూడా అనుమతులు తీసుకోలేదు. ఎందుకంటే వివిధ వేరే దేశాలకు ఆ డబ్బు ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఇలాంటి రూల్స్ అన్ని ఫాలో కావాలి. ఫెమా రూల్స్ ను కూడా ఫాలో కావాలి. పిఎంఎల్ఏ మనీ లాండరింగ్ యాక్ట్ ను కూడా ఫాలో కావాలి. ఇవన్నీ కాకుండానే యాభై నాలుగు కోట్లకు పైగా నగదు బదిలీ చేయడంతో ఏసీబీ కేసు నమోదు చేసేసి విచారణ మొదలుపెట్టింది. దీంతో హెచ్ఎండిఏకు ఎనిమిది కోట్ల నష్టం కూడా జరిగింది. ఈ అంశాన్ని ఆర్బీఐ దృష్టికి తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వానికి. దీంతో కేటీఆర్ అప్పుడు ఉన్నటువంటి సమయంలో కేటీఆర్ దానికి ఆ శాఖ మంత్రి, మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయనకు నోటీసులు ఇచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్ పదమూడు కావచ్చు, సెక్షన్ పదమూడు క్లాస్ టూ కావచ్చు, అంతేకాకుండా ఐపీసీ అప్పుడు జరిగింది కాబట్టి ఈ కేసు ఐపీసీ సెక్షన్ల కింద నమోదు చేశారు. వన్ ట్వంటీ బి కావచ్చు, ఫోర్ not nine సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఈ విధంగా ఏ వన్ గా ఉన్న కేటీఆర్, ఏ టూ గా ఉన్న అరవింద్ కుమార్, ఏ త్రీగా ఉన్నట్టుగా బిఎల్ఎన్ రెడ్డికి నోటీసులు ఇచ్చారు. అంతకంటే ముందు రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్ అనుమతి కూడా తీసుకున్నారు. గవర్నర్ అనుమతి కూడా ఇచ్చారు విచారణ చేపట్టడానికని. దాంతో అనుమతి తీసుకున్న తర్వాత ఈ విచారణ చేపడుతున్నారు. అయితే ఇదంతా ఏసీబీ విచారణ ఒక పక్క జరుగుతుంటే ఇప్పుడు ఈడీ కూడా రంగంలోకి దిగింది. ఈడీ కూడా ఏసీబీ నుంచి పూర్తి వివరాలు చేపడుతుంది, పూర్తి వివరాలు తీసుకుందని చెప్పుకోవచ్చు. అందులో హెచ్ఎండిఏ ఉన్న రూల్స్ కావచ్చు, హెచ్ఎండిఏ దగ్గర ఉన్నట్టు వివరాలను కూడా తీసుకుంది. దానకిషోర్ ఇచ్చినట్టు రిపోర్టు ఆధారంగా ఈ కేసులు నడుస్తున్నాయి. అందులో ఏం జరిగిందన్న కోణంలో విచారణ చేపడుతున్నారు. అయితే ఇందులో దీనికి సంబంధించిన హెచ్ఎండిఏపై ఎనిమిది కోట్ల అదనపు భారం పడిందంట అంశాన్ని కూడా ఏసీబీ దృష్టికి వచ్చింది. ఇదే అంశాన్ని ఈడీకి కూడా సబ్మిట్ చేశారు. ఈ విధంగా గతంలో అంటే రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ఇరవై ఐదున ఒప్పందాలు చేసుకున్నారు. అప్పుడు అప్పుడు ఉన్నట్టుగా మంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ ఆయన కనుసన్నల్లోనే జరిగింది. ఈ రూల్స్ అన్ని ఫాలో కాకుండా ఆయన డబ్బులు విడుదల చేసే డబ్బులు విడుదల చేసే విధంగా ఆ శాఖ మీద ఒత్తిడి పెట్టారు. దాంతో వాళ్ళు అధికారులు విడుదల చేశారు అంటూ ఏసీబీ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తుంది. ఇదే అంశాన్ని కోర్టు దృష్టికి కూడా తీసుకెళ్లింది. అయితే కోర్టు వాదనలు విన్నటువంటి ఒక కోర్టు ఈ నెల ముప్పై ఒకటవ తేదీ వరకు ఆయనకు అరెస్టు చేయకుండా అరెస్టు చేయొద్దంటూ, not to arrest అంటూ కూడా ఆదేశాలు జారీ చేసింది. అప్పటి వరకు ఆయనకు కాస్త ఊరట కలిగిందని చెప్పుకోవచ్చు. పవన్.
చేశారంటూ
హలో
ఎస్ రవిచంద్ర, ఇప్పటికే నే నిధుల దుర్వినియోగ పాల్పడ్డారంటూ కొన్ని ఆధారాలు సమర్పించినటువంటి ఏసీబీ ఏదైతే ఉందో నేరపూరిత దుష్ప్రవర్తన కూడా కేటీఆర్ పాల్పడ్డారని కౌంటర్లో పేర్కొంది. దీనికి సంబంధించి ఎలాంటి ఆధారాలను చూపించింది ఏసీబీ ఈడీకి?
కేటీఆర్ కూడా కేటీఆర్ తరపు అడ్వకేటు గండ్ర మోహన్ రావు కూడా గట్టి వాదనలు వినిపించారు. ఎఫ్ఐఆర్ నుండి కేటీఆర్ పేరును కొట్టేయాలంటూ ఆయన క్యాష్ పిటిషన్ కూడా వేశారు. క్యాష్ పిటిషన్ విషయంలోనే దాఖలు ఈ నెల అంటే డిసెంబర్ ఇరవై తేదీన క్యాష్ పిటిషన్ దాఖలు చేస్తే దానికి సంబంధించి ఆ తర్వాత హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ముప్పై ఒకటో తేదీ వరకు అరెస్టు చేయడానికి వీల్లేదంటూ అరెస్టు చేయకుండా విచారణ చేయమని చెప్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు ఏసీబీ కావచ్చు, ఈడీ కావచ్చు విచారణకు ఆదేశ విచారణకు ముందుకు వస్తున్నాయి, విచారణ ప్రారంభిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఏ సమయంలోనైనా కేటీఆర్ ని ఎవరైనా విచారించవచ్చు, ఈడీ కావచ్చు, ఏసీబీ కావచ్చు, విచారించుకోవచ్చు. కాకపోతే అరెస్టు చేయాలంటే ముప్పై ఒకటో తేదీ వరకు హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఆయనకు అరెస్టు చేయడానికి వీలు లేకుండా దర్యాప్తు చేయమని చెప్తుంది. దాంతో బిజినెస్ రూల్స్ ఉంటుంది, సచివాలయ బిజినెస్ రూల్స్ తొమ్మిది పదకొండు ప్రకారం నిర్ణీత గడువు కన్నా ఎక్కువ ఏ శాఖ అంటే ఒక కాస్త అంటే ఒక ఒక బ్యాలెన్స్ అంటూ ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఖర్చు చేయాలంటే ఆర్థిక శాఖ అనుమతి ఉంటుంది.
Right
ఆర్థిక శాఖ అనుమతి తీసుకోలేదు. అంతేకాకుండా స్టేట్ ఫైనాన్స్ కోడ్ లో కొన్ని ఆర్టికల్స్ ఉంటాయి, వాటిని కూడా ఉల్లంఘిస్తూ విదేశీ కంపెనీలతో ఒప్పందాలు చేసుకున్నారంటూ ఈ విధంగా ఏసీబీ కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తుంది. దీనికి సంబంధించి ఒక పక్క ఏసీబీ దర్యాప్తు, మరో పక్క ఈడీ కూడా రంగంలో దిగింది. రెండు విధాలుగా ఆ రెండు దర్యాప్తు సంస్థలు కేటీఆర్ కి సంబంధించిన ఫార్ములా ఈ కార్ రేస్ సంబంధించిన కేసులో దర్యాప్తు ముమ్మరంగా కొనసాగుతుంది. Pavan.
right Ravichandra, thank you.